Hello viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. మీకు కారు ఉందా? కార్ని పెద్దగా బయటికి తిప్పడం లేదు, ఫాస్టాగ్ని రీఛార్జ్ చేయించుకోవాల్సిన అవసరం లేదని భావిస్తున్నారా? అయితే ఇప్పటికే మీ ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. అయితే ఫిబ్రవరి 17 నుంచి మీ ఫాస్టాగ్కి సంబంధించి మీరు డబుల్ అమౌంట్ని పెనాల్టీగా చెల్లించాల్సి వస్తుంది. దీనికి సంబంధించి ఫిబ్రవరి 17 నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. ఒక్కసారి ఆ రూల్స్ ఏంటి, మనం పెనాల్టీ కట్టకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా చాలామంది నేషనల్ హైవే మీద ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించి టోల్ ప్లాజాల వద్ద ఫాస్టాగ్ వినియోగం ద్వారా త్వరగా టోల్ చెల్లించి బయటికి వెళ్ళిపోయే వెసులుబాటును అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అయితే చాలామంది, దాదాపు లక్షల్లో ఉంది ఈ నెంబరు. చాలామంది ఏంటంటే మనం కారుని చాలా తక్కువగా తీస్తున్నాం కాబట్టి ఎప్పుడో ఫ్యామిలీతోనో లేదంటే ఎక్కడో నెలకు ఒకసారి రెండు సార్లు మాత్రం మన కారును బయటికి తీస్తున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళి డబ్బులు కట్టేసి వెళ్ళిపోదాం, ఫాస్టాగ్తో మనకు పని లేదు అని భావిస్తున్నారు చాలామంది. సో వీరందరికీ చెక్ పెట్టేందుకు ఫాస్టాగ్తో పాటు డిజిటల్ లావాదేవీలను పెంపొందించేందుకు నేషనల్ హైవేస్తో పాటు National Payment Corporation of India కూడా ఒక విధానాన్ని అయితే తీసుకొచ్చింది. అదే ఫాస్టాగ్ విధానం. ఈ ఫాస్టాగ్ విధానానికి సంబంధించి చాలామంది ప్రయాణం ప్రారంభమైన తర్వాత ఇంకో 10 నిమిషాల్లో టోల్ గేట్ వస్తుందన్న సమయంలో వాటిని రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక నుంచి అలా రీఛార్జ్ చేసుకునే వెసులుబాటును అయితే పూర్తిగా రద్దు చేసేసింది నేషనల్ హైవే అథారిటీ. దీనికి సంబంధించి 75 నిమిషాల్లో మనం టోల్ గేట్ చేరతామనగా దానికంటే ముందు రీఛార్జ్ చేసుకుంటే మాత్రమే మీ బ్లాక్ లిస్ట్లో ఉన్న ఫాస్టాగ్ అనేది యాక్టివేట్ కాబోతుంది. దాంతోపాటు టోల్ చెల్లించిన తర్వాత అంటే ఏదైతే కరెక్ట్గా ఈ టోల్ ప్లాజాకి సంబంధించి మనం కట్టాల్సిన 70 రూపాయలు 80 రూపాయలు మాత్రమే మనం రీఛార్జ్ చేసుకుంటాము. దాని తర్వాత టోల్ ప్లాజా దాటంగానే సరిపోయింది అని మనం భావిస్తూ ఉంటాము. కానీ అలా కాదు. ఏదైతే మనం టోల్ ప్లాజా దాటిన తర్వాత మన అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉండిపోయి మళ్ళీ మన కార్డు కానీ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతే దానికి సంబంధించి కూడా వెంటనే పెనాల్టీని ఛార్జ్ చేయబోతుంది నేషనల్ హైవే అథారిటీ. ఎందుకంటే మళ్ళీ మీ రిటర్న్ ప్రయాణంలో కూడా ఇలాంటి విధానాన్ని చేస్తారు కాబట్టి ఎప్పుడైనా సఫిషియంట్ బ్యాలెన్స్ అంటే లైక్ మన కారులో ఎలా అయితే అడిషనల్ ఫ్యూయల్ ఉంచుకుంటామో ఇక నుంచి ఫాస్టాగ్ల విషయంలో కూడా అడిషనల్గా అమౌంట్ ఉంచుకోవాలని చెప్పేసి దీన్ని అయితే సూచించడం జరిగింది. ఈ ఫాస్టాగ్లు బ్లాక్ అవడానికి సంబంధించి గతంలో రీఛార్జ్ లేకపోవడం ఒకటే కారణం అని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. దానికి నేషనల్ హైవే అథారిటీ కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. దానికి డబ్బులు లేకపోవడానికి ఎలాంటి సంబంధం లేదని, డబ్బులు లేకపోవడం వన్ ఆఫ్ the reason అని చెప్పేసి ఆర్సీ విషయంలోనూ, సీసీ విషయంలోనూ, ఛార్జెస్ నెంబర్ల విషయంలోనూ, పొల్యూషన్ విషయంలోనూ, రోడ్ ట్యాక్స్ విషయంలోనూ ఏదో ఒక నిబంధన ఫాస్టాగ్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే అది కూడా బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉందని ఇదంతా డ్రైవర్లు కానీ వినియోగదారులు కానీ అందరూ భావించి ఇక నుంచి ప్రయాణం ప్రారంభం అవడానికి 75 నిమిషాల ముందు డబుల్ అమౌంట్తో మీరు రీఛార్జ్ చేసుకోవాలి. ఎక్కడైనా మీకు పెనాల్టీ కట్టాల్సి వస్తే ఒకవేళ 60 రూపాయలు కట్టాల్సిన చోట పెనాల్టీ కానీ పడితే 120 రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు రానున్న రోజుల్లో ఉన్నాయి. ఫిబ్రవరి 17 నుంచి ఈ విధానం అమల్లోకి రాబోతుంది. సో మీ ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్లో ఉందా, నార్మల్గా యాక్టివేటెడ్లో ఉందా అనేది ఒకసారి మీ ఫాస్టాగ్ దాంట్లోకి వెళ్ళి పేటిఎమ్స్ లాంటి వాటిలో వెళ్ళి చూసుకోండి. దాంతోపాటు సఫిషియంట్ అమౌంట్ మెయింటైన్ చేస్తున్నామా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని ప్రయాణాలు అయితే ప్రారంభించండి.